దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినము దేవుని వాక్యము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనము నేను చదువుతున్నాను. తన యజమాని చిత్తము ఎరిగి ఉండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ మరి యేసు ప్రభువారే స్వయాన ఈ యొక్క పన్నెండవ అధ్యాయం నలభై ఒకటో వచనం నుంచి నలభై ఎనిమిది వచనాల వరకు మరి ఒక ఉపమానం చెబుతూ ఉంటాడు. ఆ ఉపమానంలో దాసుడు తన యజమానుడు మరి దాసుని పట్ల మరి గృహ నిర్వాహకత్వం అప్పచెప్పి మరి వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు అతను మరి రావడానికి ఆలస్యమైనప్పుడు ఆ యొక్క దాసుడు త్రాగి తిని మరి మత్తుడుగా ఉంటాడు. అలాంటప్పుడు యజమానుడు వచ్చి చూస్తే తన యజమాని చిత్తము తిరిగి తెలిసి కూడా సిద్ధపడక ఆయన చిత్తము చొప్పున జరిగించక ఉంటే అనేకమైన దెబ్బలు తగులుతాయని చెప్పి వాక్యము చెప్తుంది. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ప్రత్యేక సమయంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. అయితే ఆయన చిత్తము ఎరిగి ఉండి కూడా, ఆయన మన పట్ల ఉద్దేశించిన ఉద్దేశములు తెలిసి కూడా, ఆయన ప్రణాళిక తెలిసి కూడా ఆయన చిత్తము జరిగించకపోతే, ఆయన చిత్తం మనం జరిగించిన జరిగించకుండా మన ఇష్టాన్ని మనం జరిగించుకుంటుంటే అనేకమైన దెబ్బలు మనకు తగులుతాయని చెప్పి వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. అయితే ఈ ప్రత్యేక సమయంలో నువ్వు ఏ దెబ్బలతో బాధపడుతున్నావో నీకు తెలుసు. నీకు జ్ఞాపకం చేసుకో మరొకసారి. ఏ దెబ్బలతో, ఏ ఇబ్బందులతో, ఏ ఇరుకులతో, ఏ యొక్క మరి సమస్యతో నువ్వు ఇబ్బంది పడుతున్నావో నీకు తెలుసు. కాబట్టి దానికి కారణము దేవుని మాటకు నీవు దూరం అయిపోయావేమో. దేవుని చిత్తము జరిగించకుండా నీ ఇష్టాన్ని జరిగించుకుంటూ మరి నువ్వు నీవు అలా నడుచుకుని నీ యొక్క జీవితంలో కొనసాగుతున్నావేమో. దానికే ఈ దెబ్బలకు కారణం అదేనేమో నా ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి గుర్తించుకో. అయితే దేవుని చిత్తం ఎరిగి కూడా ఆయన చిత్తాన్ని జరిగించకుండా మరి ఉండవద్దు. ఆయన చిత్తాన్ని జరిగించేవాడిగా నీవు ఉండాలని చెప్పి దేవుని పేరిట నీకు మనవి చేయుచున్నాను. ఒకసారి దేవుని మాటలు జ్ఞాపకం చేసుకొని ఇప్పుడే ఆయన చిత్తాన్ని చేయడానికి నువ్వు పూనుకోవాలని చెప్పి దేవుని పేరిట నీకు మనవి చేయుచున్నాను. ఆయన చిత్తం ఏందో నీకు తెలుసు కూడా, ఆయన చిత్తం ఎరిగి కూడా నీ సిద్ధపడక, అనేక మందిని సిద్ధపరచక మరి నీకు నీవుగా ఒక్కడిగా మిగిలిపోతున్నావేమో. అయితే దెబ్బలకి దాని అదే కారణమేమో. జాగ్రత్త. నీ దెబ్బలు కనీసము ఆయన చిత్తాన్ని జరిగించేవాడిగా నీవు ఉంటే నీవు దెబ్బలు తినకుండా తప్పిపోతావని చెప్పి మరి వాక్యం సెలవిస్తుంది. జాగ్రత్త. దెబ్బలు తగడానికి కారణము అదేనేమో ఒకసారి పరి.